నమస్కారం, SG9 న్యూస్కు స్వాగతం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం స్థానిక తహసీల్దార్ కార్యాలయంను మంగళవారం రోజు జిల్లా కలెక్టర్ రంజిత్ భాష ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. ఈ సన్నివేశంలో రికార్డులను తనిఖీ చేయడం మరియు ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని తహసీల్దార్ చంద్రశేఖర్ వర్మకు మరియు రెవెన్యూ సిబ్బందికి తెలిపారు. ఈ సన్నివేశంలో ఆర్డీఓ సందీప్ కుమార్ మరియు తదితరులు పాల్గొన్నారు. తదుపరి అల్లుగుండు గ్రామం నందు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పనులను పరిశీలించసాగారు.
ఇలా ప్రతిదానికి ఒక ఫైల్ పెట్టుకుంటున్నారు. ఆ? ఏది రెఫరెన్స్ ఏంటి దానికి? మ్యుటేషన్ ఫైల్. ఫార్మేట్ మీరు ఇచ్చింది ఏదో ఫోటో తీసుకున్నారా? ఇండివిజువల్ నోటీస్ కూడా సంతకం పెట్టి ఫోటో పెట్టుకోవాలి కంపల్సరీ. ఒక నిమిషం ఆగండి. మీ ప్రొసీడింగ్స్ ఇచ్చారా దీనికి?
అవును సార్.
ఆన్లైన్ జనరేషన్ ఉంది ప్రొసీడింగ్స్?
లేదు సార్.
ఆన్లైన్ ప్రొసీడింగ్స్ లేదా?
ఆన్లైన్ రాదు సార్.
కొంచెం నోటీస్ ఒకటే ఉందా?
నోటీస్ ఒకటి ఈఆర్ఓ లాగిన్లో అప్లోడ్ చేయడం సార్.
నేను చెప్పేది మాన్యువల్గా మీరు ఇచ్చిన ప్రొసీడింగ్స్ ఆన్లైన్లో అప్లోడ్ చేస్తున్నారా? ఈఆర్ఓ లాగిన్లో చేస్తున్నారా? అది ఉంటే సిస్టంలో ఉంటే బెటర్.
మన పొలం ఎక్కించుకొని ఇక్కడ ఎక్కిమంటే మాకు
ఎవరు మీది?
వెలుగొండ సార్.
మీది ఒక్కడిదేనా?
ఆపరేటర్ పనిచేస్తున్నారు సార్ ఇక్కడ. పనిచేస్తూ ఆయన పొలం ఎక్కించుకున్నాడు రైతులది. ఆయన ఎక్కడ పొలం ఎక్కించుకున్నా ఐడెంటిఫై చేసినారు, కాగితాలు తీసినారు సార్.
మీదే
తీసినారు కానీ సార్ వాళ్ళు దాన్ని రద్దుపరిచి
నేను మాట్లాడతాను. మీదేంటి?
కలవద్దు సార్ నాకు.
ఏమైంది?
మా అమ్మ మా దాంట్లో సార్ నాకు కొట్టి జల్దీన చేనులో పోయి వేసుకుంటున్నాను సార్. ఎస్ఐ సార్ నుండి
కేసు పెట్టినారా?
కేసు పెడితే సార్ నేను ఏం లేదు.
ఉమ్.
సార్.
రికార్డ్ రూమ్ ఎక్కడ మీది? రికార్డ్ రూమా? ఇందులో ఓవర్ ఆర్ఎస్ఆర్ అరంగల్ ఉంది కదా. ఇవన్నీ ఏంటి అరంగల్ తహసీల్దార్ గారు
అవి old sir, old
తహసీల్దార్ గారు మీ రికార్డ్ ఏంటి ఇక్కడ? వీళ్ళు old Arangal
old sir, old files sir అవి.
old files disposal sir.
Disposal sir.
RDC అది.
అవును.
నా దగ్గర అంతా జమాబందే ఉంటుంది, వేరే ఏమి ఉండదు. ఇది కూడా జమాబంది. ఓల్డ్ బర్త్ కూడా ఇక్కడ ఉన్నాయా? బాబు బాబు ఇది నోట్ ఫైల్, ఓల్డ్ కరస్పాండెన్స్ అంటే ఒక వారంలో పేమెంట్స్ పడతాయి. మరి కొంచెం మంచిగా.